సో మీరు కనుక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో జాబ్ సాధిద్దాం అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు అయితే చూడండి. తెలంగాణ గవర్నమెంట్ నుండి మనకి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. క్లియర్ కట్ గా మీరు ఎక్కడ విన్నా వినకపోయినా కానీ లాస్ట్ వరకు అయితే చూడండి. ప్రతిదీ డీటెయిల్ గా సింగిల్ వీడియోలో చెప్తాను. ఫారెస్ట్ డిపార్ట్మెంట్లలో మనకి 3 కేటగిరీస్ నుంచి మనకి నోటిఫికేషన్ అయితే వస్తుంది అన్నట్టు. First thing forest beat officer ఉంటుంది, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఉంటుంది, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఉంటుంది. సో వీటన్నిటిలో దీని యొక్క క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రొసీజర్ ఏంటి ప్రతిదీ చెప్తాను. అయితే ఈ యొక్క దీనికి సంబంధించినటువంటి స్పెసిఫిక్ కోచింగ్ అనేది మన యొక్క UFJ coaching centre నల్గొండలో ఉండడం జరిగింది. దీనికి మనకు రెగ్యులర్ గా గ్రౌండ్ ఇస్తాము, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి, ప్రతిదీ ఉండడం జరుగుతుంది. 100% మీరు ఇప్పటి నుంచి గెటిన్ అవ్వచ్చు అన్నట్టు ప్రిపేర్ అవుతాయి. అండ్ దీనికి సంబంధించిన ఆన్లైన్ కోచింగ్ కూడా అయితే ఉండడం జరిగింది. UFJ app అనేది ప్లే స్టోర్ లేదా iOS నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి అన్నట్టు. జస్ట్ 3 months కి 999 రూపీస్ ఉంటుంది. 100% గెటిన్ అయ్యే విధంగానే ఉంటుంది కంటెంట్ కూడా. ఏమైనా డౌట్స్ ఉంటే 7674924416 నెంబర్కి కాల్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా అయితే టాపిక్ లోకి వెళ్ళిపోదాం. Let's begin our episode.
మీరు మీ ఫోన్లో కానీ పీసీలో కానీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి ufjus.com అనే వెబ్సైట్కి అయితే వచ్చేసేయండి. ఇక్కడ మీకు లేటెస్ట్ సెంట్రల్ అండ్ స్టేట్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్స్ అయితే వస్తాయి. ఇక్కడ టీజీపీఎస్సీ సంబంధించినటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ యొక్క 2025 ఏదైతుందో సో దీనిపైన అయితే మీరు క్లిక్ చేయండి. ఇక్కడ చూసుకోవచ్చు మీకు forest beat officer, forest range officer, forest section officer 2, 3 ఉంటాయి అన్నట్టు మీకు ఇక్కడ. సో నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చివరి వరకు అయితే చూడాలి, ఎక్కడ స్కిప్ చేయకండి మీరు, ఓకేనా. అండ్ నెంబర్ ఆఫ్ వేకెన్సీ అనేది మనకి తొందరలోనే అయితే తెలుస్తుంది అన్నట్టు. ఫస్ట్ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఏదంటే ఇక్కడ మనకి ఏదైతే తెలంగాణ ప్రభుత్వం మనకి మొన్నటి వరకు రిలీజ్ చేసినటువంటి క్యాలెండర్ ప్రకారం ఇది మనకు కొంచెం అటు ఇటుగా నోటిఫికేషన్ అయితే రాబోతుంది, ఓకేనా. సో స్పెసిఫిక్గా నేను ఏంటంటే ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అంటే, ఏజ్ లిమిట్ అంటే, సెలక్షన్ ప్రొసీజర్ అంటే, శాలరీ ఏంటి అండ్ వీటన్నిటిలో కూడా మీకు అయితే చెప్తూ వస్తుంటాను. ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కనుక మీరు చూసినట్లయితే మనకి ఈ యొక్క అప్లికేషన్ అనేది తొందరలోనైతే స్టార్ట్ అవబోతుంది. మళ్ళీ నేను మీతో అయితే షేర్ చేస్తాను. ఇక్కడ శాలరీ వచ్చేసి మనకి 31,460 నుండి 84,970 వరకు ఇంక్రీజ్ అవుతుంది. ఇక్కడ ఏజ్ కనుక చూసుకుంటే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్కి ఇక్కడ మనకి 18 నుండి 28 ఇయర్స్ అయితే ఉండాలి. ఇక్కడ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉంది కదా, దీనికి వచ్చేసి మనకి నోటిఫికేషన్ కూడా మనకి తొందరలోనైతే మనకి రిలీజ్ చేస్తారు. అది కూడా నేను మీకు అనౌన్స్ చేస్తాను మళ్ళీ నేను. అండ్ ఇక్కడ శాలరీ వచ్చేసి మనకి 16,400 నుండి 49,870కి అయితే ఉంటుంది. ఏజ్ లిమిట్ వచ్చేసి మనకి 18 నుండి 31 ఇయర్స్ అయితే ఉంటుంది అన్నట్టు, ఓకేనా. ఇక్కడ ఏజ్ లిమిట్ అనేది స్పష్టంగా మీరు చూసుకోవచ్చు. మళ్ళీ ఇందాక నేను చెప్పింది మళ్ళీ ఇక్కడ కూడా చూసుకోవచ్చు. అండ్ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అనేది 18 నుండి 31 వరకు ఉంటుంది, అది కూడా ఓకేనా. అండ్ ఇక్కడ రిలాక్సేషన్ వచ్చేసి మనకి ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్ వాళ్ళకి 5 ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఇస్తారన్నట్టు. అదొకసారి మీరు గమనించండి. రిమైనింగ్ జనరల్ కేటగిరీ వాళ్ళకి ఎటువంటి ఏజ్ రిలాక్సేషన్ ఉండదు. అండ్ ఇక్కడ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఏదైతే ఉందో ఇక్కడ మనకి క్వాలిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాల్సి ఉంటుంది అని చెప్పడం జరిగింది, ఓకేనా. అది ఎక్కడ అనంటే సో మనకి ఏదైతే బాటనీ, ఫిజిక్స్ అండ్ అదేవిధంగా జువాలజీ, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఈవెన్ బీటెక్ కానీ డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా దీనికి ఫారెస్ట్ స్టేషన్ ఆఫీసర్కి అప్లికేషన్ చేసుకోవచ్చు పూర్తిగా. అండ్ ఇక్కడ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ చూస్తే మనకి ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు ఎవరైనా కానీ అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో. ఇక్కడ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కూడా మనకి ఇక్కడ డిగ్రీ కానీ బీటెక్ చేసిన వాళ్ళు దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా? అండ్ ఇక్కడ అప్లికేషన్ ఫీజు అనేది చూసినట్లయితే మనకి లాస్ట్ టైం నోటిఫికేషన్ దృష్టిలో పెడితే జనరల్ కేటగిరీ వాళ్ళకి 200 రూపీస్ ఉంటుంది. అండ్ ఎక్స్ట్రాగా మనకు వచ్చేసి 80 రూపీస్ అనేది మనకి ఛార్జ్ అవుతుంది అన్నట్టు ఎగ్జామినేషన్ ఫీజు లాగా. అప్లికేషన్ ఫీజు 200, 80 రూపీస్ అనేది మనకి ఎగ్జామినేషన్ ఫీజు లాగా. ఆ ఎస్సీ ఎస్టీ వారికి అయితే వీళ్ళకి ఎటువంటి ఫీజు అయితే లేదు. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి కూడా, ఉమెన్స్ కూడా ఎటువంటి ఫీజు అయితే లేదని ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందని అంటే ఫస్ట్ మనం అప్లికేషన్ చేశాక రిటన్ టెస్ట్ ఉంటుంది. అది ఇక పాస్ అయిన వాళ్ళకి వాకింగ్ టెస్ట్ ఉంటుంది. ఎంత ఉంటుంది ఏంటని చెప్తాను, వెయిట్ చేయండి. తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా సెలక్షన్ ప్రొసీజర్ అయితే ఉంటుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూద్దాం చూడండి. ఫస్ట్ మనకు ఎగ్జామినేషన్ కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, దీనికి సంబంధించిన స్పెషల్ కోచింగ్ అనేది మనకి UFJ coaching సెంటర్లో ఉంది. ఆఫ్లైన్లో అయితే, ఆన్లైన్లో అయితే UFJ app download చేసుకోండి. ఇక్కడ జనరల్ నాలెడ్జ్ ఉంటుంది. ఇక్కడ అంటే జనరల్ అవేర్నెస్ ఇస్తారు ఇక్కడ అంతా కూడా. ఓకే, 100 క్వశ్చన్స్ ఉంటాయి, 100 మార్క్స్ ఉంటుంది. ఒక క్వశ్చన్కి 1 మార్క్, 90 మినిట్స్ టైం అయితే ఇస్తారట. ఓకేనా? ఇక్కడ జనరల్ మ్యాథమెటిక్స్ వచ్చేసి అంటే అర్థమెటిక్ ఇస్తారు మనకి. ఇక్కడ ప్యూర్ మ్యాథ్స్ యాడ్ అవుతుంది. Okay, pure maths main focus చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మన దగ్గర పర్ఫెక్ట్గా ఉంది మనకాడ. ఓకే, కోచింగ్ అనేది 100 క్వశ్చన్స్ ఉంటే 100 మార్క్స్ ఉంటుంది, 90 మినిట్స్ టైం అయితే ఇస్తారు. టోటల్గా 200 క్వశ్చన్స్ 200 మార్క్స్కు మనకి 180 మినిట్స్ అయితే టైం అయితే ఉంటుంది. అంటే 3 అవర్స్ ఉంటుంది మనకి. ఓకే, సో అది మనకి ఎగ్జామినేషన్ అయితే క్వాలిఫై అయిపోయిన తర్వాత ఓకే మనకి ఏదైతే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉందో దానికి ఎలిజిబుల్ అవుతాం. ఇక్కడ మేల్ కేటగిరీ వచ్చేసి హైట్ 163 ఉండాలి, చెస్ట్ వచ్చేసి 84 సెంటీమీటర్స్ ఉండాలి. అంటే బ్రీతింగ్ పిలిచినప్పుడు 5 సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ అవ్వాలి మళ్ళీ ఖచ్చితంగా. అండ్ ఫీమేల్ కేటగిరీకి వచ్చేసి 150 సెంటీమీటర్స్ ఉండాలి. అండ్ చెస్ట్ ఇక్కడ చెక్ చేస్తారు అన్నట్టు. మ్యాక్సిమం చాలా వాటిలో చెక్ చేయరు, బట్ ఇక్కడ చెక్ చేస్తారు ఫీమేల్ కేటగిరీకి వాళ్ళకి కూడా. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 5 సెంటీమీటర్స్ అనేది బ్రీతింగ్ అవ్వాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫిజికల్ ఫిట్నెస్ అన్నట్టు. సో మేల్ కేటగిరీ వాళ్ళకి ఇందాక వాకింగ్ అని చెప్పా కదా, 25 కిలోమీటర్స్ అనేది మనకి వీళ్ళు 4 అవర్స్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. అండ్ నెక్స్ట్ ఫీమేల్ కేటగిరీ వాళ్ళకి 16 కిలోమీటర్స్ అనేది 4 అవర్స్ టైం అయితే ఇస్తారు అన్నట్టు. ఓకే, అవర్స్ టైం అనేది సేమే, బట్ ఇక్కడ డిస్టెన్స్ అనేది మనకి డిఫరెన్స్ ఉంది అంతే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఒక నోటిఫికేషన్ కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది, హైట్ వెయిట్ చెస్ట్ ఎంత, ఈవెంట్స్ ఏం పెడతారు, ప్రతిదీ డిస్కస్ చేసాం.
సో నోటిఫికేషన్ అనేది తొందరలో రాబోతుంది కాబట్టి మనకి తెలంగాణ గవర్నమెంట్ నుండి మీరు ఇంకేం డౌట్స్ అయితే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి మీరు ఇంకా ప్రిపేర్ అవుతూ ఉండండి. సో మన దగ్గర ఇప్పటి నుంచి క్లాసెస్ వింటూ ప్రిపేర్ అవుతే మనకు నోటిఫికేషన్ రాగానే ఈజీగా జాబ్ గెటిన్ కావచ్చు. ఎప్పుడైనా కానీ వేకెన్సీ అనేది వస్తూనే ఉంటాయి, బట్ మన దగ్గర సబ్జెక్ట్ అనేది ఉండాలి. సబ్జెక్ట్ అనేది ఉంటేనే మనం గెటిన్ కావడానికి అవకాశం ఉంది. ఈ వీడియో ఎంతసేపు చూస్తారు కదా, సో మీకు అంతా కూడా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనిపిస్తే దీనికి సంబంధించినటువంటి ఫర్దర్గా నెక్స్ట్ ఈ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Okay, thank you friends, thank for watching and all the best.